గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము రెండవ శ్లోకం. నమే విదుః సురగణాః ప్రభవం న మహర్షయః అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశః. నా ఉత్పత్తిని అనగా నా లీల అవతార విశేషములను దేవతలు గాని మహర్షులు గాని తెలుసుకొనజాలరు. ఎందుకంటే నేను అన్ని విధములుగా ఆ దేవతలకును ఆ మహర్షులకును మూలమైన వాడిని, అందరికంటే ముందు ఆవిర్భవించిన వాడిని, సమస్తానికి కూడా మూల కారణమైన వాడిని. అసలు మీకు భగవద్గీత ప్రమాణమా కాదా? కృష్ణ పరమాత్మ ఆయన నోటితోటి ఆయన చెప్తుంది ప్రమాణమా కాదా? ఏం చెప్తున్నాడు స్వామి? ముందు ఆవిర్భవించిన వాడను, నా తర్వాతే దేవతలందరూ వచ్చారు, నా తర్వాతే మహర్షులందరూ వచ్చారు, కాబట్టి నా గురించి వాళ్ళందరికీ పూర్తిగా తెలియదు. పరమాత్మ గురించి అసలు ఎవ్వరికీ పూర్తిగా తెలియదు, తెలిసింది కొంతే. ఒక ఉదాహరణ కూడా చెప్తాను. సూర్యుడు ఉదయిస్తాడండి. సూర్యుడులో నుండి ఆ కాంతి లేదా వెలుతురు, ఆ సూర్యకిరణాలు మొత్తం అంతా కూడా ప్రసరించి మనకి వేడిని కలిగిస్తాయి, వెలుతురుని ఇస్తాయి. ఈ సూర్యకిరణాలే తిరిగి వెనక్కి ప్రయాణించి సూర్యుడిలోకి వెళ్ళి సూర్యుడికి వేడిని కలిగిస్తాయా? అలా జరగదు కదా. అలాగే దేవతలు కానివ్వండి, మహర్షులు ఋషులు కానివ్వండి, ఎవ్వరు కూడా పరమాత్మని పూర్తిగా తెలుసుకొన జాలరు. కారణం ఏంటంటే అసలు ముందుగా ఆవిర్భవించిన వాడు పరమాత్మ. ఆయన నుండి బ్రహ్మ, ఆయన నుండి ప్రజాపతులు, వాళ్ళ నుండి దేవతలందరూ వచ్చారు. వీళ్ళందరికీ నేను మూల కారణమైన వాడను అని కృష్ణ పరమాత్మ చెప్తుంటే, ఈ కృష్ణుడి చేత ఇంకెవరో భగవద్గీత చెప్పించింది అంటాడు ఇంకొక ఆయన. ఈ కృష్ణుడు లేదా దశావతారాలు ఎవరి వేళల్లో నుండో గోళ్లలో నుండో వచ్చాయి, మాకేదో స్తోత్రం ప్రమాణం అంటారు. ఏమండి, ఏదో స్తోత్రం ప్రమాణమా? పరమాత్మ భగవద్గీతలో స్పష్టంగా ఆయన వాణి వినిపిస్తుంటే అది ప్రమాణము కాదు. కానీ గుర్తుంచుకోవాలి, మనం ఎన్ని రకాల స్తోత్రాలు చదివినా, ఎంతో మంది మనకు నచ్చిన దేవతలను ఆరాధన చేసినా, ఫలితాలు పొందినా, చివరి క్షణం వచ్చినప్పుడు భగవద్గీత మాత్రమే మన భాగ్యం బాగుండి ఎవరైనా చదివి వినిపిస్తే విని కళ్ళు మూస్తాం. మనం పోయినప్పుడు శరీరం దగ్గర భగవద్గీతే వినిపిస్తారు, తీసుకుపోయేటప్పుడు కూడా భగవద్గీతే వినిపిస్తూ తీసుకెళ్తారు. దినం రోజు కూడా కూడా పక్కన భగవద్గీతే పెడతారు. ఇంతకు ముందు శ్లోకాలలో తెలుసుకున్నాం మనం, నేను ఆది యందు సూర్యుడికి ఈ జ్ఞానాన్ని ఉపదేశించాను, కాలక్రమేణా అది లుప్తమైపోయింది అర్జున, మరలా నేను నీకు ఇప్పుడు ఈ జ్ఞానాన్ని ఉపదేశిస్తున్నాను అని. అంటే పరమాత్మ సూర్యుడికి కూడా భగవద్గీత ఉపదేశం చేశాడు. ప్రారంభంలో ఈ విజ్ఞానాన్ని సూర్యుడి ద్వారా అందరికీ అందజేయాలని స్వామి కృపతోటి సూర్య భగవానుడికి అనుగ్రహిస్తే అది నిదానంగా లుప్తమైపోయిందట. మరలా స్వామి కృపతోటి అర్జునుడికి ఉపదేశం చేశాడు లోక కళ్యాణం నిమిత్తముగా. ఏమంటే భగవద్గీత ప్రమాణం కాదా? పురాణాలు, ఉప పురాణాలు, ఉపాఖ్యానాలు, చివరికి ఎవరైనా కవులు కీర్తిస్తూ చేసిన స్తోత్రాలు, చిన్నా చితగా ఎవరైనా రాసిన పుస్తకాలు అన్నీ మనకి ప్రమాణాలే. భగవద్గీత పరమాత్ముడు వాణి మాత్రం ప్రమాణం కాదు. గట్టిగా అప్పుడప్పుడు నేను వాయించేది అందుకే. భగవంతుడు అందరికంటే ముందుగా అసలుకి ఆవిర్భవించింది నేను, మూల కారణమైన వాడిని నేను, సమస్తమునకు ఆధారము నేను. కాబట్టి నా గురించి దేవతలందరికీ ఎక్కువ ఏమీ తెలియదు, మహర్షుడికి ఋషులకు కూడా ఏమీ తెలియదు, కొంతే తెలుసు అని చెప్తున్నాడు. తండ్రి గురించి కొడుక్కి కొంతే తెలుస్తుంది, అది కూడా తండ్రే చెప్పాలి. కానీ కొడుకు గురించి మాత్రం తండ్రికి అంతా తెలుసు, ఎందుకంటే తండ్రి కొడుకుని కన్నాడు. కానీ తండ్రి పుట్టినప్పుడు కొడుకు లేడు. స్వామి స్పష్టంగా చెప్తున్నాడు ఆ విషయం, నేను మూల కారణం అని. ఈయనతో కూడా ఇంకెవరో భగవద్గీత చెప్పించారు. ఇలా మాట్లాడుతున్నారంటే వీళ్ళు కృష్ణ పరమాత్మ కంటే కూడా చాలా గొప్పవాళ్ళండి, పరమాత్ముడి కంటే కూడా వీళ్ళు చాలా గొప్పవాళ్ళు. ఇంకా అంతే అనుకోవాలి, అంతే కదా. ఒక క్రైస్తవుడు బైబుల్ని నమ్మేస్తాడు, అందులో ఎన్ని బూతులు ఉన్నా సరే, ఆ బైబిల్లో నీతులు లేకపోయినా సరే వాడి బైబిల్ వాడికి ఇష్టము. ఒక మహమ్మదీయుడికి తన ఖురాన్ తనకి ఇష్టము, అందులో హింసని ప్రోత్సహించిన, నన్ను నమ్మిన వాళ్ళని రాలేసుకొట్టి చంపండి అనేసి చెప్పిన, దుర్మార్గం ఎంతో రాసినా సరే ఆ ఖురాన్ అంటే వాళ్ళకి ఇష్టం. ఒక హిందువు మాత్రము భగవద్గీతను ప్రమాణంగా తీసుకుని నమ్మడు. ఆ ప్రసంగంలో ఆయనంత గొప్పగా చెప్పాడు, ఈ ప్రసంగంలో ఈయనంత గొప్పగా చెప్పాడు, మాకు అయ్యే ప్రమాణాలు. భగవద్గీత మాత్రం మేము చదవము, మేము నమ్మము. సత్యభామ మాట్లాడితే సత్యభామ పెద్ద మతోన్మాది. ఏంటంటే మొత్తం అంతా కలి ప్రభావము, ఎవ్వడికి వెరవాల్సిన అవసరం లేదు, ఎవ్వడు గొప్ప కాదు, బ్రహ్మాండాల ఆవల నుండి వచ్చి దభీమని ఊడి కింద పడిన వాడు కాదు. భగవద్గీత పరమ ప్రమాణము, పరమాత్ముడే చెప్తున్నాడు, నేను అన్నిటికంటే మూలము. నా గురించి పూర్తిగా దేవతలకు కూడా తెలియదు, ఋషులకు కూడా తెలియదు. స్పష్టంగా పరమాత్ముడు చెప్తున్నాడు. కొందరు హై గ్రేడ్ దేవతలు ఉంటారు, వాళ్ళకి తెలుసు, కొందరు లో గ్రేడ్ దేవతలు ఉంటారు, వాళ్ళకు తెలియదు. ఇలాంటివేమి స్వామి చెప్పడం లేదు. నా గురించి పూర్తిగా దేవతలకు కూడా తెలియదు. అర్థమైన రోజున అజ్ఞానం వదులుతుంది. భగవద్గీత మనకు అర్థం కాకపోతే మనము మనకి అర్థం కాము. కాబట్టి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. లోకా సమస్త సుఖభవంతు. జయ శ్రీరామ్, జయ భారత్, జయ హింద్. కృష్ణ.